లక్షవారం ఈరోజు చాలా పవిత్రమైన రోజు, అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన రోజు. ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. మరి అమ్మవారిని వారి ఆశీస్సులతో ఈ నవ్యాంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడంలో కానివ్వండి, నష్టపోయినటువంటి విశాఖపట్నం నగరాన్ని దేశంలోనే ఒక ఉత్కృష్టమైనటువంటి నగరంగా తీర్చడంలో అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, మా కుటుంబానికి, ఈ ప్రజలందరికీ కూడా ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.